Audio Jungle. Audio Jungle.
ఎప్పుడు ఎక్కడ ఉంటారు?
మేము టైలర్ కాలనీలో ఉంటాము.
ఆ.
నా పేరు రామ. మేము గుడికి పది పన్నెండు ఏళ్ళ కాంచి గుడికే ఉండాలి జాగాని ఒక విగ్రహం పెట్టి కొబ్బరికాయ కొట్టినాము. మళ్ళీ ఇప్పుడు గుడి మంచిగా చేసుకుంటాం. కొన్ని కొన్ని డబ్బులు వేసుకున్నాం, మనిషిని చందలాగా వేసుకొని చేసుకుంటున్నాం. చేసుకున్న కొద్దీ మేము మా జాగా కావాలి, మా కబ్జా కావాలి, మేము రూములు వేస్తామంటే మేము గుడి జాగా ఎక్కడికి పోవాలి, దేవునికి ఎక్కడికి పోయి దేవుని చేసుకోవాలి చెప్పండి? ఇట్లా చేసుడు మంచిగా. మేము ఎవరికి ఫోన్ చేసినా లేపుతలేరు. ఎంఆర్ఆవు లేపుతలేడు, పాండన్న లేపుతలేడు, మున్నా లేపుతలేడు, ఎవరు లేపుతలేడు. ఎట్లా అని చేసుకోవాలి మేము జాగా? ఇప్పుడు ఇదేమన్నా మేము ఇంట్లో ఉంటామంటున్నామా? గుడికే అమ్మవారు కాబట్టి మాకు అమ్మవారు మేము మాకు అమ్మవారు ఉన్నది, అమ్మవారికి కావాలని మేము కోరుకుంటున్నాం. ఏదైనా మేము సిద్ధంగా ఉన్నాం. మాకు అమ్మవారికి కావాలి గుడి, ఈ జాగా మాకు కావాలంటే ఇప్పుడు మేము ఏం చేయాలి? ఇన్ని రోజులు మరి అమ్మవారి గుడి అని ఎందుకు పెట్టారు? అప్పుడు అమ్మవారి గుడి పెట్టకపోతే మేము కూడా ఆశపడకపోతున్నాం. ఇప్పుడు అమ్మవారిని పెట్టి అమ్మవారి గుడి మేము మంచిగా చేసుకున్నాక మాకు కావాలంటే మేము ఎక్కడ పోవాలి చెప్పండి? ఇక మీరే న్యాయం చేయాలి ఎవరైనా. కానీ ఈ పట్టా అయిందనుకో ఎవరికి ఏ బాధపడకుండా ఉంటుంది, ఎప్పటికీ పిల్ల పిల్ల తరాన ఉంటుంది. ఏమన్నా అంటే మీరు బతికొచ్చిన వాళ్ళు, మీరు ఇది అది అంటే బతికొచ్చిన వాళ్ళు ఓట్లు వేస్తలేమా? మరి ఉన్నోళ్ళే వేసుకోలే ఓట్లు, మాకెందుకు అడగాలి ఓట్లు అని? మీ కాలనీలో ఉండబట్టి పది పదిహేను ఇరవై ఏళ్ళు మేము వచ్చి మరి అందరూ వచ్చిన వాళ్ళమే కానీ రాని వాళ్ళం ఎవరు లేం కదా. మీరు పోకుండా మీ పిల్లలైనా పోతారు కదా రేపు బతకనీకి. డ్యూటీలు వస్తే జాబులు వస్తే పోతారు. బతకనీకన్నా ముచ్చట రానియద్దు. అందరము సమానమైన మేము ఉంటాను.
సో
మాకు మాత్రము గుడికి జాగ గుడికే ఉండాలి.
ఏంది ఇక్కడ ఏ- ఏ- ఏంది ప్రాబ్లం ఏంది ఇక్కడ?
నే మాది టైలర్స్ కాలనీ అండి. మేము అమ్మవారి గుడి కోసం మేము ఇక్కడ మాకు రెండు వేల పద్నాలుగులో ప్లేస్ ఇచ్చింది ఇది. మేము అప్పటి నుంచి పూజలు చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడేమో మాకు కబ్జాలు కబ్జాలని ఇక్కడ వచ్చి కబ్జా చేస్తే మేము ఎక్కడ వెళ్ళాలి? మాకు పట్టా కావాలి, అధికారులు ముందుకు రావాలి. వాళ్ళు వచ్చి ముందుకు వస్తేనే మాకు ఏదన్నా అవుతుంది. ఓట్లు ఓట్లు అని మా ఇంట్లో ముందుకు వస్తారే, ఇప్పుడు ఎందుకు రావట్లేదు? ప్రతి వాళ్ళకి ఫోన్లు చేసినా ఎత్తట్లేదు. మరి ఓట్లు అప్పుడు ఎందుకు వస్తారండి ఇంటి ముందుకి? మాకు ఏదన్నా సమస్య ఉన్నప్పుడు ఫోన్లు ఎత్తాలి, మాట్లాడాలి. అదొకటి గుర్తు పెట్టుకొని మాకు పట్టా కావాలి. ఇక్కడ అమ్మవార్లకి పూజలు మంచిగా జరగాలి. గుడి కోసం సాయం చేయండి.
మేము టైలర్స్ కాలనీలో ఉంటాము. నా పేరు రత్న. ఇది గతంలో అమ్మవారికి ఇచ్చిన జాగా, ఇప్పుడు కబ్జా చేస్తున్నారు. మాకు ఎట్లయినా న్యాయం చేసి మా అమ్మవారి జాగా మాకు ఇప్పించండి.
అంటే దీని మీద ఏమైనా మీరు ఎంఆర్ఓ కలవడం కానీ అధికారులు ఎవరైనా చెప్పడం జరిగిందా మీరు గతంలో?
జరిగాము, ఎవరు పట్టించుకోవట్లేరు.
ఉమ్.
మేమైతే మా జాగా అమ్మవారి జాగా మాకు వచ్చిన దాకా మేము మాత్రం నిరాహార దీక్షకు కానీ ఎంతవరకైనా వెళ్తాం.
నిరాదీక్ష చేస్తాం. ఇది కూడా తీసుకున్నా ఇట్లా.
ఈ వీక్ అక్కడ వేసేస్తే, ఈ వీక్ అక్కడ వేసేస్తే వేసేస్తే మంచిగా కొంచెం
అవి పనికొస్తుంది, అది కూడా పనికొస్తుంది. ఇది ఒకటే ఏముందిలే మన పని, అది పని
ఏంది మీ సమస్య ఏంది?
మాకు టైలర్ కాలనీలో గుడి కావాలి. మాకు ఏ దానికి పోవాలన్నా మేము లింగమాయ కాలనీకి పోవాలి. పెళ్లి కావాలన్నా ఆడికే పోవాలి, పోషమ్మ నగలకు తీయాలన్నా ఆడికే పోవాలి. మాకంటే ఇక్కడ గుడి అనేది లేదు. ఇప్పుడు ఉన్నది చేసుకుంటున్నాం కదా మేము అనేసరికి దానికి మొత్తం కబ్జాకు వచ్చేసిండ్రు. ఇట్లా అన్నిటికీ కబ్జాలు పెట్టుకుంటా పోతే మరి మేము గుడికి ఎక్కడ పోవాలి? గుళ్ళ లింగాన్ని కూడా మింగేస్తున్నారు. మరి ఎక్కడ పోవాలి మేము? అన్నిటికీ మాదే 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 అంటారు. ఏమన్నా అంటే ఊరోళ్ళ ఊరోళ్ళ అంటారు. ఊరోళ్ళు ఎట్లా ఓట్లు వేస్తే గెలుస్తున్నారా? మేము వేస్తే గెలుస్తలేరా? మేము సొంత ఇది కాదు, అయిడా మాకు సొంత ఇండ్లు లేవా? మై ఓట్లు లేవా? ఓట్లు కావాలన్నప్పుడు ఇంటి ముంగల్కి వస్తున్నారు, అవతల జాడిచి తంతున్నారు. ఎందుకట్లా? మాది కూడా అర్థం చేసుకోవాలి, మా గుడి కూడా మాకు కావాలి. ఇది నేను చెప్పేది అయితే మా అమ్మవారు మాకు కావాలి, మా గుడి మాకు కావాలి. ఎవరు వస్తారో ముందరికి రండి, ఇంతే.
చెప్పండి.
ఇక్కడ గుడి ఈడ కబ్జా పెట్టిన వాళ్ళది తీసేసి మా గుడిది మాకు పట్టా కావాలి, ఇంతే మేము కోరేది. మా గుడిది మాకు కావాలి అంతే. మేము దానికి ఏదైనా మేము చేస్తాం
ఎవరున్నా ముందరకు రమ్మ.
అంతే. ఎవరైతే పెట్టిరో వాళ్ళు కూడా ముంగల్కి రావచ్చు.